Good evening, everybody. This is Dr. P. Murali Krishna, Assistant Professor of English in Mother Teresa Institute of Science and Technology, Sathupalli, Khammam District. First of all, I would be thankful to you, E69 CEO, Dr. Rayaparthi Bhanu Prasad Garu, and team also. Thank you very much. Thanks to one and all. ప్రకృతి ప్రేమికుడు, ప్రజాగాయకుడు, ప్రకృతి పట్ల మక్కువతో జయరాజ్ గారిని వేదిక మీదకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలంగాణ పాటతో అందరినీ తన వైపు తిప్పుకొని బతుకమ్మ బోనాలు ఫోక్ సాంగ్స్తో తనదైన ముద్ర వేసుకొని ఇటీవల కాలంలో బిగ్ బాస్లో అడుగుపెట్టి అందరూ కొట్లాటతో హౌస్లో ఉంటే తను మాత్రం ఇప్పటికీ అప్పటికీ ఎప్పుడు తన పరిస్థితులను అనుకూలంగా పాటలు అల్లుతూ కవిగా రాణిస్తూ సినీ నటుడు నాగార్జున గారి చేత నిజమైన హీరో, నువ్వు నిజమైన హీరో అనిపించుకున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ బోలే శ్యావల్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Give a big hand to everybody, all of you. నాటి జర్నలిజంకి నేటి జర్నలిజంకి ఉన్నటువంటి తెలియని తేడాన్ని చూపిస్తూ మనం ఎక్కడ వెతికినా దొరకని సరికొత్త విషయాలను తనదైన శైలిలో వివరిస్తూ ఎంతో మంది యువతరం జర్నలిస్టులను తయారు చేసిన ప్రజాశక్తి మాజీ ఎడిటర్, ప్రస్తుత సుందరయ్య విజ్ఞాన కేంద్రం ట్రస్టు అధ్యక్షులు ఎస్ వినయ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే సార్. ఆర్థిక సమస్య, కార్మిక సమస్యలే తమ సమస్యలుగా భావించి తెలంగాణలో ఉన్నటువంటి కార్మిక సమస్యలు పరిష్కారం దిశగా ప్రజాసేవ చేస్తున్న Central Indian Trade Union Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. అనునిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజలే తన కుటుంబంగా భావిస్తూ సమాజంలో జరుగుతున్న పరిస్థితులను ప్రజలకు అన్వయిస్తూ ఆవాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అబ్బాస్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనకి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తామండి. అలాంటిది వాళ్ళకే సమస్యలు వస్తే నేను ఉన్నాను అంటూ వైద్య రంగంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న భూపాల్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Give a big hand everybody, all of you, please. Thank you sir. మనకు అన్నం పెట్టే రైతులకి నష్టం రాకుండా నిత్య నూతన వరవడితో మారుతున్న పర్యావరణ పరిస్థితులకి అనుకూలంగా భూసారం ఎలా ఉండాలో తనదైన శైలిలో పరిశోధనలు చేసి రిటైర్డ్ శాస్త్రవేత్త అరిబండి ప్రసాదరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Okay sir. RTC కార్మికులు సమస్యల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రభుత్వాలకు నివేదిక అందిస్తూ ఇప్పటికీ అప్పుడు వారి సమస్యలను కింది స్థాయి కార్మికులు క్లుప్తంగా వారికి జరిగే నష్టాన్ని వివరిస్తూ వారి సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తున్న ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విఎస్ రావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మారుతున్న సమాజంతో పాటు మనం మారాలి అంటూ కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తూ నిత్యం అణగారిన ప్రజలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఇలాంటి దాడులు జరగకుండా నిర్మూలించాలని పనిచేస్తూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘ రాష్ట్ర అధ్యక్షులు టి స్కైలాబ్ బాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అంతరించిపోతున్న కళలను కాపాడాలని, కళాకారులను కాపాడాలి అంటూ కళాకారులను అందరినీ ఏకం చేస్తూ కళాకారుల సమస్యల కోసం పనిచేస్తున్న తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం భూపతి వెంకటేశ్వర్లు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉన్నత శిఖరాలను వెళ్తాం అని తెలిపినా కూడా వద్దు అనుకునే వారు లేని ఈ రోజుల్లో తన ఉన్నతమైన స్థానాన్ని, ఉన్నతమైన పదవులు వద్దు అని ప్రజాక్షేమమే ముఖ్యమని అనునిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాశ్రేయస్సు కోరే వ్యక్తి బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నగేష్ ముదిరాజ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Give a big hand sir, please, all of you. Thank you sir.
సమాజంలో జరుగుతున్న విషయాలను ప్రజలకి తనదైన శైలిలో వివరిస్తూ శాటిలైట్ మెయిన్ స్ట్రీమ్ పత్రికల్లో రోజుకి సమాజ సేవలో తనదైన పాత్ర పోషిస్తూ లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షులు మున్నారం నాగరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజాసేవ కోసం ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం తృణప్రాయంగా వదిలేసి ప్రజాసేవకు అంకితం ఇవ్వాలని, తన శేష జీవితం కాదు ప్రజా జీవితం కావాలి అంటూ ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, శాస్త్రీయ విద్య, ఉచిత వైద్యం ప్రజలకు అందిస్తూ దేశం బాగుపడుతుందని ఆలోచన దృక్పథంతో పీపుల్ ప్రొడక్షన్ పార్టీ వ్యవస్థాపకులు వి సదానంద రెడ్డి గారిని కూడా వేదిక మీదకి సాదరాభిమానంగా ఆహ్వానిస్తున్నాం. Give a big hand everybody, all of you. మీరు ఇచ్చేటువంటి కరతాళ ధ్వనులే చాలా అందంగా ఉంటుంది sir. Thank you sir, thank you very much. దివి నుంచి భువి వరకు మహిళలే అంటూ మాటలతో కోటలు కొడుతున్న ఈ రోజుల్లో మాటలు చెప్పి మాయ మాటలు చేయటం కాదు, మహిళలకు కూడా రాజకీయాల్లో అంతర్భాగం చేయాలి అంటూ అణగారిన వర్గాలను అన్నింటినీ ఏకం చేస్తూ బీసీ మహిళా రాజకీయ వేదిక ఏర్పాటు కోసం పనిచేస్తున్న దాసోజు లలిత గారిని కూడా వేదిక మీదకి సాదరాభిమానంగా ఆహ్వానిస్తున్నాం. నమస్కారం అమ్మా, కూర్చోండి. హాస్పిటల్ అంటేనే భయపడుతున్న ఈ రోజుల్లో కార్పొరేట్ వైద్యం పేరుతో ఎక్కడ బిల్లు దండిగా అవుతుందో అంటూ భయపడుతున్న ప్రజలకి అండగా అతి తక్కువ వైద్యాన్ని అందిస్తూ ఇతర హాస్పిటల్లో పనిచేసేటువంటి ప్రజలకి అందుబాటులో వైద్యం ఉండట్లేదని సొంతగా హాస్పిటల్ ఏర్పాటు చేసి ప్రజలకు అతి తక్కువ వైద్యం అందించడమే కాదు, ఉచిత సేవలు ఎన్నో చేస్తూ అదేవిధంగా ప్రజలకు అందరికీ వైద్యం అందేలా ఉండాలి అని ఎస్డిపి ఒక నివేదిక ఏర్పాటు చేసి ప్రభుత్వానికి అందజేసే తన వంతుగా కృషి చేస్తున్న ఎఫ్డిఎఫ్ కన్వీనర్ ప్రీతి దయాల్ గారిని కూడా వేదిక మీద సాదరాభిమానంగా ఆహ్వానిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీర్పును, ప్రస్తుత సమాజంలో జరుగుతున్న తీరును, ప్రభుత్వ పోకడలను ఎండగడుతూ డిజిటల్ మీడియా విశ్లేషకులు పనిచేస్తున్న పిట్టల రవి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యువత దేశానికి ఆదర్శంగా ఉంటూ పెడదారిన పట్టకుండా ఉండటం కోసం యువతను సన్మార్గంలో దిశలో ప్రయాణించే విధంగా దిశగా ఉండాలి అంటూ నిరుద్యోగంపై అనేక సామాజిక కార్యక్రమాలను చేపడుతున్న డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భావితరాలు బాగుండాలి అంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. అలాంటి పౌరుల కోసం నాణ్యమైన విద్య అందాలి అని విద్యార్థుల కోసం నిరంతర పోరాటం చేస్తున్న భారత విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రస్తుతం అంతా డిజిటల్ మయమైంది. దేశ విదేశ రాష్ట్ర పరిస్థితులు వివరిస్తున్న డిజిటల్ జర్నలిస్ట్ సమస్యల పరిష్కారాల కోసం పనిచేస్తున్న డీజేఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు T10 CEO సిరి సుందర్ గారిని కూడా వేదిక మీదకి సాదరాభిమానంగా ఆహ్వానిస్తున్నాం. డిజిటల్ రంగంలో వస్తున్న సమస్యల కోసం సమాజంలో డిజిటల్ సంస్థల రంగాల స్థితిగతులపై విశ్లేషణ చేసి వాటి పరిష్కారం కోసం నేషనల్ వెబ్ ఛానల్ అసోసియేషన్ జాతీయ కార్యదర్శి, national human rights forum Peruru Balakrishna గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకరిగా కాదు, ఏకమైతే ఏదైనా చేయొచ్చు అంటూ డిజిటల్ రంగాన్ని మొత్తాన్ని ఏకతాటిపైకి తీసుకురావాలని అని చెబుతూ DMJU digital media journalist union స్థాపించిన ఎంపల్లి మూతేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, thank you sir, thank you and right now. So last but not least sir, so అందరూ వచ్చారు ఈరోజు కార్యక్రమానికి. కర్త కర్మ క్రియ బ్యాక్గ్రౌండ్లో ఉన్నా కూడా అతను కనపడరు, కానీ అన్ని చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఆయన మీద ఉంది కాబట్టి I honourable invite to Doctor Rayaparthi Bhanuprasad, Chief Executive Officer of CEO of E69 Channel. Give a big hand to all of you. Now I request to Dr. Rayaparthi Bhanuprasad Garu, CEO of E69, hand out the mic. Please addressing the gathering to the all the audience. Thank you, sir.
ఇందులో ఉందా? ఉందా? అలాగే.